నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకు వచ్చాను డియర్ అనే సినిమా రివ్యూ ద్వారా. ఈ డియర్ సినిమా ఒరిజినల్గా తమిళ సినిమా అయినా ప్రస్తుతం తెలుగు డబ్తో నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. జీవి ప్రకాష్ మరియు ఐశ్వర్య రాజేష్ జంటగా నటించిన ఈ చిత్రం కథలోకి వెళ్తే పెళ్ళీడుకొచ్చిన అర్జున్కి ఇంకా పెళ్ళెప్పుడు అనే క్వశ్చన్ వెంటాడుతూ ఉంటుంది. తనకేమో లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలని, అదేవిధంగా దీపికకి కూడా సంబంధాలు చూస్తూ ఉంటారు. కానీ దీపికకి గురక సమస్య ఉంటుంది. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయమన్నారు పెద్దలు. ఈ ఒక్క అబద్ధాన్ని దాచి దీపికకి మరియు అర్జున్కి పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత వారి లైఫ్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి తెలుసుకోవాలంటే ఈ కామెడీ ఎంటర్టైనర్ని మిస్ అవ్వకుండా ఫ్యామిలీతో కలిసి నెట్ఫ్లిక్స్లో చూసేయండి. మరి ఈ కథ వినడానికి చాలా తమాషాగా ఉన్నా కూడా ఈ కథను రాసుకున్న విధానం కానీ తెరపై చిత్రీకరించిన విధానం చాలా బాగుంది. ఈ సెన్సిటివ్ టాపిక్ని అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా కామెడీ మరియు డ్రామాతో సినిమాను నడిపించడంలో దర్శకుడు ఘన విజయం సాధించాడు. ప్రొడక్షన్ క్వాలిటీ బాగుంది. సాంగ్స్ మరియు బీజిఎం ఈ చిత్ర హీరో అయిన జీవి ప్రకాష్ అందించాడు. ఈ సినిమాలో ప్రతి ఒక్కరు చాలా న్యాచురల్గా నటించారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రస్తుతం ఉన్న నటీమణుల్లో చాలా న్యాచురల్గా చేసే నటి ఎవరంటే ఐశ్వర్య రాజేష్. ఐశ్వర్య గారు ఈ సినిమాకి ప్రాణం పోశారు. ఈ సినిమాలో ప్రతి పాత్రకి ఈ కథను నడిపించడానికి ఒక మోటివ్ కనిపిస్తుంది. ఈ కథ ఎంత మనల్ని ఆకట్టుకుంటుందంటే ఎప్పుడో ఒకప్పుడు ప్రతి ఒక్కరూ ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేసే ఉంటారు. అంతలా మనం ప్రతి సీన్ని మరియు ప్రతి క్యారెక్టర్ని రిలేట్ చేసుకుంటాం. ఇలాంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు మరెన్నో రావాలని ఆశిస్తూ నేను ఈ సినిమాకి ఇచ్చే rating four star out of five star మరియు నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి ninety M L out of hundred M L. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ఫేవరెట్ కామెడీ ఎంటర్టైనర్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.